Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీరామనవమి మహోత్సవాలు చేసుకునేందుకు హైదరాబాద్ నుంచి వారంతా సొంత గ్రామానికి వచ్చారు. రేపు పండుగను వేడుకగా జరుపుకోవాలని తమ గ్రామం నుంచి కావలి పట్టణంలో పూజా సామాగ్రిని తెచ్చుకునేందుకు బయలుదేరారు. గ్రామం నుంచి వెళ్లే రహదారి సరిగా లేకపోవడంతో జాతీయ రహదారిపై కావలికి చేరుకునేందుకు వెళుతుండగా మృత్యువు వాళ్ళని కాటు వేసింది. ఆగి ఉన్న లారీని కారు వేగంగా ఢీకొట్టడంతో అక్కడికక్కడే ఐదు మంది మృత్యువాత పడ్డారు. నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలోని ముంగమూరు జాతీయ రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. రోడ్డు పక్కగా ఆగి ఉన్న లారీని వెనుక నుండి కారు వేగంగా ఢీకొట్టడంతో లోపల ఉన్న ఐదు మంది అక్కడికక్కడే మృత్యువాత పడ్డారు. సమాచారం అందుకున్న స్థానికులు, పోలీసులు ఘటనా స్థలానికి చేరి సహాయక చర్యలు చేపట్టినా ఫలితం లేకుండా పోయింది. మృతులు హైదరాబాద్లో భవన నిర్మాణ పనులు చేసుకుంటూ ఉంటారు. పండుగ కోసమని కోటి ఆశలతో సొంత గ్రామానికి వచ్చి ఇక్కడ మృతి చెందడంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. బంధువులు, కుటుంబ సభ్యులు కన్నీటి పర్వంతమవుతున్నారు. కాగా జాతీయ రహదారిపై తరచూ రోడ్డు పక్కనే విచ్చలవిడిగా లారీలు ఆపేస్తున్నారు. దీంతో వరుసగా ప్రమాదాలు జరుగుతున్నాయి. జాతీయ రహదారి పర్యవేక్షించాల్సిన అధికారులు, పోలీసులు దీనిపై అవగాహన కల్పించడంలో విఫలమవడం, పట్టించుకోకపోవడంతో తరచుగా ఇలాంటి ప్రమాదాలు జరుగుతూ రోడ్లు రక్తసిక్తంగా మారుతున్నాయి.
ఆరు ఆగి ఉన్న లారీని ఈ వస్తున్న కారు వెనక భాగాన్ని బలంగా ఢీకొనటం వల్ల కారు ముందు భాగం పూర్తిగా లారీ కిందకి దూసుకుపోవడం వల్ల ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ప్రయాణిస్తున్న అందరూ ఐదుగురు వ్యక్తులు అక్కడక్కడికి స్పాట్లో చనిపోవడం జరిగింది. వాళ్ళలో ఒక మేలు, ముగ్గురు ఫీమేల్ ఉన్నారు. ఒక టూ ఇయర్స్ బాబు కూడా ఉన్నాడు. అందరూ స్పాట్లో చనిపోయారు. వీళ్ళని హైవే మొబైలు, అదేవిధంగా ఎన్హెచ్ సిక్స్టీన్ వాళ్ళ క్రెయిన్ సహాయంతో బయటకు తీసి వాళ్ళ మృతదేహాలని శవపరీక్ష నిమిత్తం గవర్నమెంట్ హాస్పిటల్ కావలికి తరలించడం జరిగింది. ఈ దీనికి సంబంధించి కావలి రూరల్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది. ఈ ప్రమాదానికి కారణం ఏంటనేది దర్యాప్తులో తేలవలసి ఉంది. వీళ్ళ ఐదుగురు ఒకే కుటుంబానికి సంబంధించిన వ్యక్తుల వైపు వచ్చే రోడ్లో నర్సరీ ఒకటి ఉంది. ఆ నర్సరీ దాటిన తర్వాత ఘోరమైన రోడ్డు ప్రమాదం జరిగింది. ఇక్కడ తమిళనాడు సంబంధించిన ఒక వెహికల్ రోడ్డు పక్కనే పార్క్ చేసి వంట చేసుకునే నిమిత్తం ఆగి ఉన్నట్టు తెలుస్తుంది. మనకి బిట్రగుంట నుంచి కావలి వైపు వస్తున్న ఎర్టిగా బండి తెలంగాణ రిజిస్ట్రేషన్ కలది. దీంట్లో ఒక మేలు, ఒక త్రీ ఫీమేల్స్, టోటల్ ఒక బాబు, టోటల్గా ఫైవ్ మెంబర్స్ ప్రయాణం చేస్తూ ఉన్నారు. వీళ్ళు వాళ్ళ గ్రామంలో రేపు జరగబోయే శ్రీరామనవమి ఉత్సవాలకు సంబంధించి షాపింగ్ చేయడానికి కావలికి వస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. వీళ్ళు కారులో వస్తూ ఉంటే ప్రమాదం.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.